మున్సిపల్ కార్యాలయంలో గణతంత్ర దినోత్సవ వేడుకలు అధికారులు, నాయకులతో కలిసి పాల్గొన్న ఎమ్మెల్యే. చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం పలమనేరు మున్సిపల్ కార్యాలయంలో శుక్రవారం ఉదయం తొమ్మిదిన్నర గంటల ప్రాంతంలో నియోజకవర్గ ఎమ్మెల్యే వెంకటేగౌడ్ గణతంత్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మున్సిపల్ చైర్పర్సన్ చాముండేశ్వరి సుధాకర్, వైసీపీ నాయకులు, మున్సిపల్ కమిషనర్ కిరణ్ కుమార్ మరియు ఉద్యోగులు ఎమ్మెల్యేకు ఘన స్వాగతం పలికారు. అనంతరం స్వాతంత్రం తెచ్చిన మహనీయుల చిత్రపటాలకు పూజా కార్యక్రమాలు చేపట్టి జాతీయ జెండాను రెపరెపలాడించి దేశభక్తి గీతాలను ఆలపించారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదేళ్ళు అవుతోంది. ఎంతోమంది త్యాగధనుల కృషి వల్ల భారతదేశానికి స్వాతంత్రం వచ్చిందని, వారందరికీ మనం ఎల్లవేళలా రుణపడి ఉండాలన్నారు. మారుమూల గ్రామాల్లో కూడా ప్రజల హక్కులను తెలియపరిచేందుకు కృషి చేస్తామన్నారు.
ఇక్కడ ఉన్న సెక్రటరీ స్టాఫ్ అందరూ ముందర రావాల్సిందిగా కోరుకుంటున్నాం. ఎమ్మెల్యే సారు తొందరలో ఫ్లాగ్ హాయిస్టింగ్ చేస్తారు. సో అందరూ.
ఇటు చూడన్నా.
నా ఇక్కడే మాట బాగుంటుంది.
भारत माता के, बोलो भारत माता के, बोलो भारत माता के, बोलो जवाहरलाल नेहरू के, बोलो जवाहरलाल नेहरू के।
ఏయ్, చెప్పకుండా పోయి నిలబడాలా ఈ వీడియో.
ఏ మహేష్ ఎక్కు, వద్దులే రే, మెట్లు ఏమైనా అయిపోయాను, మెట్లకి ఏమన్నా అయ్యాను.
అంత మాత్రం నువ్వు మాత్రం మమ్మల్ని పంపించేది పైకి తెలియదా?
ఫస్ట్ ఉంది இந்த நம்ம போறோம்.
కొంచెం వెనక్కి రండి, అందరూ తీసుకొంచెం ముందు.
అన్న హారాలు ఏంటి? హారాలు హారాలు ఏంటి?
కొబ్బరికాయ అండి.
కర్పూరం అండి.
యాడ సార్ అది?
మొగులు మొగులు ఘాట్.
మొత్తం లోటు లోటు ఖాళీ చేసేసారు మన వాళ్ళు.
వాళ్ళు వచ్చే లోపల ఏం లేదు.
అందరూ మన వాళ్ళు పోయి నుంచి పోయినారు.
మాకు కావాల్సింది నువ్వే మాకు పంపించేది.
మా హ్యాపీ రిపబ్లిక్ డే అందరికీ. హాయ్ కొట్టు, హాయ్ కొట్టు, కొట్టు కొట్టు కొట్టు, హాయ్ కొట్ట వచ్చి తలా హాయ్ కొట్టు, హాయ్ కొట్టు, కర్పూరం మంచి.
మేము వెనకాల కొద్ది వెనకాల
చెప్తాను ముందరకు వచ్చేస్తాడు.
ఇంకా కొద్ది అంటే వెనకాల పోతా.
మంద.
దున్నమామిడి.
రండి, ఇంకా ముందు రండి. ఎందుకు ఆడ ఉండిపోతున్నారా? ముందు రండి.
ఏడమ్మా అయ్యగారు అయ్యగారే నెంబర్ వన్. అయ్యగారు రెండు తెలుగు.
జెండా మనం ఎక్కేస్తా ఉంటుంది.
Attention!
विजयी विश्व तिरंगा प्यारा, झंडा ऊंचा रहे हमारा। विजयी विश्व तिरंगा प्यारा, झंडा ऊंचा रहे हमारा। सदा शक्ति सरसाने वाला, प्रेम सुधा दरसाने वाला। सदा शक्ति सरसाने वाला, प्रेम सुधा दरसाने वाला। वीरों का
Salute! Done.
सारे जहां से अच्छा हिंदुस्तान हमारा हमारा सारे जहां।
भारत के जय बोलो महात्मा गांधी को जय, बोलो महात्मा गांधी को जय, बोलो महात्मा गांधी को जय, बोलो पंडित जवाहरलाल नेहरू को जय, बोलो पंडित जवाहरलाल नेहरू को जय, बोलो पंडित जवाहरलाल नेहरू को जय, बोलो भीमराव अंबेडकर को जय, बोलो भीमराव अंबेडकर को जय, बोलो भीमराव अंबेडकर को जय, बोलो स्वतंत्र भारत के जय, बोलो स्वतंत्र भारत के जय, बोलो स्वतंत्र भारत के भारत बान। Attention!
Jana Gana मन अधिनायक जय हे भारत भाग्य विधाता।
అందరికీ కూడా
సైలెంట్ బా, సైలెంట్.
ధన్యవాదాలు. అదేవిధంగా పలమనేరు పట్టణంలో ఈరోజు గణతంత్ర దినోత్సవం జరుపుకోవడానికి విచ్చేసినటువంటి మున్సిపల్ చైర్పర్సన్ గారు చాముండేశ్వరి సుధాకర్ గారు మరియు కౌన్సిలర్లు, వైస్ చైర్మన్లు, ముఖ్యంగా అధికారులు అందరూ కూడా విచ్చేశారు. ఎవరైతే అధికారులు విచ్చేశారో అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ కూడా. మనం ఆనాటి నుంచి కూడా
అది అన్న గుమ్మున ఉండమన్నా.
గణతంత్ర దినోత్సవం గత డెబ్బై ఐదు సంవత్సరాలుగా మన దేశంలో ప్రజలందరూ కూడా గర్వంగా ఒక పండుగలాగా జరుపుకునే ఈ గణతంత్ర దినోత్సవంలో అందరూ కూడా పాలు పంచుకొని ఏదైతే మనకు కల్పించినటువంటి హక్కులు పెద్దలు అప్పట్లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, గాంధీ జయంతి గారు, వీరందరూ కూడా మనకు కల్పించినటువంటి హక్కులను ఈరోజు మనం ప్రజల్లోకి ఇంకా విస్తృతంగా తీసుకెళ్ళి ఇంకా ప్రజలందరినీ కూడా చైతన్యవంతం చేసి ఒక ఈ గణతంత్ర దినోత్సవాన్ని ప్రతి గ్రామ పరిధిలో కూడా జరుపుకునే విధంగా అందరినీ కూడా ప్రజల్ని నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
చెప్పు అది.